ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల తిరుపతిలో గోనె సంచులు కట్టుకుంటున్న భక్తులు ఎందుకు ఏమిటని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, తిరుమలలో కొందరు భక్తులు కాళ్లకు గోనె సంచులు కట్టుకుని కనిపించారు. ఏమైందని ఆరా తీస్తే అసలు విషయం తెలిసింది. తిరుమల కొండపై విపరీతంగా ఎండ తీవ్రత పెరిగింది. మధ్యాహ్న సమయంలో ఎండను చూస్తే నిప్పులు కొలిమిలా అనిపిస్తోంది. ఈ క్రమంలో ఆలయ పరిసర ప్రాంతాల్లో కాలిబాటకు కూల్ పెయింటింగ్ కొన్ని చోట్ల వేయకపోవడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొందరు భక్తులు ఆ వేడి నుంచి పాదాలను కాపాడుకునేందుకు ఇలా కాళ్లకు లడ్డూ ప్రసాద వితరణకు వినియోగించే జూట్ బ్యాగులను పాదాలకు ధరించి భక్తులైతే కనుక నడుస్తున్నారు. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, ఈ కూల్ పెయింట్ అయితే కనుక కొన్ని చోట్ల లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మా తిరుమల మాడవీధుల్లో అయితే కనుక తిరగడానికి చెప్పులు వేసుకుని ఎవరు కూడా ఏ భక్తులు తిరగరు. ప్రస్తుతం ఎండ అత్యంత తీవ్రతరంగా ఉండడం వల్ల భక్తులు వేరే దారి లేక కాళ్లకు గోనె సంచులు కట్టుకొని అయితే తిరుగుతూ కనిపించారు. ఇవి లడ్డూ ప్రసాద వితరణకు వినియోగించే జూట్ బ్యాగులను పాదాలకు ధరించి భక్తులు నడుస్తున్నారు. రానున్న రోజుల్లో ఎండ తీవ్రత మరింత ఎక్కువగా ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో TTD వెంటనే చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. TTD కూల్ పెయింట్ వేసి వేసవి ఉపశమన చర్యలు చేపట్టాలని భక్తులు కోరుతున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు వడగాల్పులతో జనాలు అల్లాడిపోతున్నారు. వాతావరణంలో మార్పుల ప్రభావంతో పగటిపూట ఉష్ణోగ్రతలు పెరగడం, దానికి తోడు ఏడాది ఎల్నినో తీవ్రత కొనసాగుతున్నందున ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా వడగాల్పుల తీవ్రత ఎక్కువగా ఉంటుందని ఐఎండీ అంచనా వేస్తుంది.